అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పెన్షన్లకు సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. అదేమిటి అన్నది మనము ఈరోజు వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఇప్పటి వరకు ఎవరైతే వికలాంగుల పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ జరిగింది. ఇంకా ఒక ఇరవై శాతం మందికి అయితే జరగాల్సి ఉంది. ఈ వెరిఫికేషన్ ముఖ్యంగా ఎందుకు చేశారు అన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు తీసుకుంటున్న పెన్షనర్లు ఎవరైతే ఆరు వేల రూపాయలు మరియు పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళల్లో చాలామంది దాకా, దాదాపు లక్ష ఎనిమిది వేల మంది దాకా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకి అంగవైకల్యం లేకపోయినా కూడా తప్పుడు సదరం సర్టిఫికేట్లు తీసుకొని దీని ద్వారా అయితే వీళ్ళు పెన్షన్లు తీసుకుంటూ వచ్చారు ఇన్ని రోజులు. అదేవిధంగా కొంతమందికి ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యంగానే ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు ఇన్ని రోజులు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఎవరైతే దాదాపు లక్ష ఎనిమిది వేల మంది తప్పుడు సర్టిఫికేట్లు పెట్టుకొని ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ క్యాన్సిల్ చేసేస్తారు. ఈ మాట ఎప్పటి నుంచో కూడా చెప్తూ ఉన్నారు. కానీ దీంతో పాటు ఇప్పుడు యాడ్ చేసిన సంగతి ఏంది అంటే, వీళ్ళకి పెన్షన్తో పాటు వాళ్ళకున్న సదనం సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేసేస్తాము అని అయితే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా వీళ్ళకి ఎవరైతే తప్పుడు ధృవపత్రాలు పెట్టుకొని ఉండారో వాళ్ళకి సదరం సర్టిఫికేటు క్యాన్సిల్ చేసేస్తారు. దాంతోపాటు ఈ పెన్షన్ కూడా క్యాన్సిల్ చేసేస్తారు. అది ఆరు వేలు తీసుకున్నా పదహైదు వేలు తీసుకున్నా రెండు క్యాన్సిల్ అయితే చేసేస్తారు. ఇంకొకటి మనము సంతోషించాల్సిన విషయం ఏమంటే, కొంతమంది ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు లేవలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఈ ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ ఎవరికైతే అంగవైకల్యం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఇక పర్సంటేజ్లు అయితే పెంచి సదరం సర్టిఫికేట్లు ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా సంతోషించవచ్చు. ఒకవేళ అంటే ఒక నలభై పర్సెంట్ నుంచి ఎనభై ఐదు పర్సెంట్ లోపల కానీ ఉన్న వాళ్ళకి పర్సంటేజ్ పెరిగినా కూడా పెన్షన్ విషయంలో పెద్ద తేడా అయితే ఉండదు. ఇది వరకు ఆరు వేలు ఇస్తున్నారు, ఇప్పుడు ఆరు వేల రూపాయలే వస్తుంది. కానీ కొంతమంది చాలా ముసలి వాళ్ళైతే అస్సలు లేవలేని పరిస్థితుల్లో ఉంటారు. పక్షవాతము ఇటువంటివి వచ్చి అస్సలు యాక్సిడెంట్స్ అలాగా అయ్యే లేయలేని పరిస్థితుల్లో ఉంటారు. ఇటువంటి వాళ్ళు హెల్త్ పెన్షన్స్ అంటారు. వాళ్ళకు ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ప్రభుత్వం పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంటుందన్నమాట. సో ఒకవేళ ఈ ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ కానీ సదరం సర్టిఫికేట్లో వచ్చినట్లయితే వీళ్ళు పదహైదు వేల రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు గమనించాల్సిన విషయం ఏమంటే, ఎవరికైతే నలభై శాతం కన్నా తక్కువ అంగవైకల్యం ఉంటుందో వాళ్ళ పెన్షన్స్ క్యాన్సిల్ అయిపోతుంది, సదరం సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ నలభై శాతం కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి వీళ్ళకి పర్సంటేజ్ కానీ ఇంకా నలభై శాతం కన్నా ఎక్కువ కానీ ఉన్నట్లయితే డాక్టర్ వెరిఫై చేసినప్పుడు ఎంత పర్సంటేజ్ అయితే ఉంది అన్న వెరిఫై చేసుంటారో ఆ పర్సంటేజ్తో వీళ్ళకు ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉన్నది అన్నది కానీ డాక్టర్ సర్టిఫికేట్లో కానీ ఇచ్చినట్లయితే, వెరిఫికేషన్ జరిగినప్పుడు కానీ అది నోటీస్ చేసుంటే అటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ డిఎంహెచ్ఓ పెన్షన్ పదహైదు వేల రూపాయల పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది పెద్ద అప్డేట్ అని మనము చెప్పుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.